తెలుగు మాసపత్రిక ప్రతి నెల ఎంతో అద్భుతంగా ధ్యాన జగత్ టీం అంతా కలిసి పత్రి సార్ యొక్క సందేశాలు, అదేలేక ఎన్నో రకాల బుక్కులు ఉన్నాయి ఆధ్యాత్మికంగా, అవన్నీ మనకు పరిచయం చేస్తారు. తెలుగు వాళ్ళకి అన్ని దేశాలలో అన్ని భాషల్లో ఉండే ఆ యొక్క ఆధ్యాత్మిక ఆత్మ జ్ఞానాన్ని తెలుగు వాళ్ళకు పరిచయం చేయాలనే ఒక అద్భుతమైన దూరదృష్టితో పత్రి సార్ సృష్టించిన ఒక అద్భుతమైన ఈ అస్త్రం ఇది. సో మనం ఏం చేయాలి అంటే, మనం చదివి చదివిన తర్వాత ప్రతి ఒక్క తెలుగు ఇంటికి ఈ ధ్యాన జగత్ని చేరవేస్తే వాళ్ళు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఈ యొక్క ఆత్మ జ్ఞానాన్ని వాళ్ళ ఆత్మ సంతృప్తితోటి ఇది చదివి వాళ్ళ ఇంట్లో కూడా ఈ జ్యోతులు వెలిగి ప్రతి ఒక్కరు కూడా శాకాహారిగా మారి అన్ని జీవాలకి మోక్షాన్ని, అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సహజ మరణాన్ని ఇచ్చే విధంగా ఈ యొక్క ధ్యాన జగత్తు అందరినీ ప్రేరేపిస్తుంది. ఎవరు ఎవరిని కూడా హత్య చేయకూడదు, హింస చేయకూడదు, ఇంట్లో వాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ, అదేలాగా జంతువుల్ని కూడా. సో ఈ యొక్క జ్ఞానాన్ని మూలంలో ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్క తెలుగు కుటుంబానికి ధ్యాన జగత్ వెళ్ళాలి. ఇది వెళ్తే సాక్షాత్తు పత్రిసారే మన ఇంటికి వచ్చినట్టు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎంతో మంది ధ్యాన జగత్ మ్యాగజైన్ తోటి మారిన జీవితాలు ఎన్నో ఉన్నాయి. సో పిఎంసిలో కానీ ఇంకా రకరకాల ఛానల్స్లో మనకి ఇవన్నీ సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ధ్యాన జగత్ సహకరించాలి. ఈ సంవత్సరము మరి మనకు మరింత విశేషం ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాలు ధ్యాన జగత్ అంటే ఒక ఆధ్యాత్మిక మ్యాగజైను నిరాటంకంగా కొనసాగింది అంటే ఇది భూమి మీద ఒక రికార్డు. అంటే ఆధ్యాత్మిక మాసపత్రిక ఎటువంటి యాడ్లు లేకుండా, అంటే ఓన్లీ పిరమిడ్ మాస్టర్ల యొక్క సహాయ సహకారాలతో నడుస్తుంది. సో మనం అందరము ఈ యొక్క జ్ఞానాన్ని ప్రతి ఒక్క తెలుగింటికి చేరద్దాం. ఇదంతా మనము మన కర్తవ్యంగా భావిద్దాం. Thank you, thank you, thank you masters. జై బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పత్రి మేడంకి, ధ్యాన జగత్ మ్యాగజైన్కి, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, AHIMSA JAGATH, పిరమిడ్ మాస్టర్లందరికీ thank you, thank you, thank you masters.